ధనుర్మాసాన్ని పురస్కరించుకుని mangalagiri Shri Panakala Lakshminarasimha స్వామివారికి చెందినటువంటి మెట్ల మార్గంలో భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై మెట్ల పూజ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. శ్రీమన్నారాయణకి ఎంతో ఇష్టమైనటువంటి తులసి పూజ కార్యక్రమంలో దాదాపు మూడు వందల మంది మహిళలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. విజయవాడ చెందినటువంటి గోవిందనామ ప్రసార సేవా సమితి, అదేవిధంగా mangalagiri చెందినటువంటి గాంధీ మఠం మంగళ మహారాజు, అదేవిధంగా భ్రమరాంబ సేవా సమితి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. దాదాపు మూడు వందల మంది మహిళలు ప్రతి మెట్టు మెట్టుకు శుభ్రం చేస్తూ తులసి మొక్కతో కూడినటువంటి హుండీలు, అదేవిధంగా పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం అనేది లోక కళ్యాణం, అదేవిధంగా ఈ భక్తులకు ఎంతో ఉపయోగకరమైనటువంటి కార్యక్రమాన్ని ఈ సందర్భంగా నిర్వాహకులు తెలియజేశారు.
గోవిందా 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 గోవిందా. జై లక్ష్మీ నరసింహస్వామికి జై. లక్ష్మీ నరసింహస్వామికి జై. లక్ష్మీ నరసింహస్వామికి జై. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద ముక్కలవాడ గోవింద గోవింద గోవింద.
గోవిందనామ ప్రచార సేవా సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు, విజయవాడ విజయవాడ రాష్ట్రం మొత్తం ఉందండి. రండి. ఈరోజు లోక కళ్యాణార్థం, రైతు సంక్షేమం కోసం పానకాల స్వామివారికి, యుగ యుగాల దేవుడికి మెట్ల పూజ మహోత్సవం. ఈ మెట్ల పూజ మహోత్సవంలో ధనుర్మాస సందర్భంగా ప్రతి ఒక్క మెట్టును శుభ్రంగా అలికి, ప్రతి ఒక్క మెట్టు అలికి ముగ్గులు పెట్టి, అదేవిధంగా తులసి మొక్కను పెట్టి దీపము, ధూపము, నైవేద్యము, హారతి సమర్పిస్తూ స్వామివారికి ప్రతి మెట్టును గోవిందనామాలు చెప్పుకుంటూ పైకెళ్ళి ఆ పానకాల రాయుడు వారికి నూట ఎనిమిది పానక బిందెలు సమర్పించి ఈ కార్యక్రమం మొత్తం గోవిందనామ ప్రచార సేవా సంఘం వారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గౌడీయ మఠం మంగళ మహారాజు గారు, భ్రమరాంబిక సేవా సమితి వారు, అనేక మంది భక్తులు, సేవకులు స్వామివారి సేవలో తరిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
ఇది స్వామివారికి ఇవాళ మార్గశిర మాసం ధనుసు పట్టారు కదా, ఆ శ్రీమన్నారాయణకి ఇష్టమైంది.
ఉమ్.
గోమయంలో శ్రీమన్నారాయణ శ్రీ మహాలక్ష్మి ఉంటారు కాబట్టి, తులసిలే ఉంటాడు కాబట్టి శ్రీమన్నారాయణుడు, అందుకని తులసి పూజ చేసుకుంటున్నాం. మెట్టు మెట్టుకి గోవింద గోవింద అని తులసి, అందుకని ఈ తులసి పూజ చేస్తే ఆ శ్రీమన్నారాయణ కరుణిస్తాడని ఆయన కోసం ఆయన చేస్తున్నామండి.
ఆ. సుమారు ఎంతమంది ఉన్నారమ్మా మహిళలు?
ఉన్నాం వంద మంది పైనే ఉంటామండి, మూడు వందల మంది ఉన్నాం.
ఆ.
అందరూ సేవకులే, అందరూ స్వామివారి సేవ చేయాలని మాకు ఈ సేవ ఇచ్చారు వాళ్ళు.
ఆ. ఓ.
మేము అది చేసుకుంటా వెళ్తున్నాం. విజయవాడ నుంచి వచ్చాం మేమందరం. నా పేరు అంజలి.
ఆ, సరిపోయింది.
మేము సేవ చేస్తాం.
Okay, thank you.
Thank you sir.